పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. నేటి కారుణ్య వాక్కు. హృదయ పరివర్తనము పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందం ఉండునని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. లూకా శుభవార్త 15వ అధ్యాయము 7వ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నేటి వాక్యం సుంకరులు పాపులందరూ ప్రభు బోధనలు వినుటకు ఆయన వద్దకు వచ్చినప్పుడు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు పలికిన మాటలకు క్రీస్తు ప్రభు ఇస్తున్న సమాధానం ఈనాటి వాక్యం. ఆనాటి పరిసయ్యులు వారి యొక్క సమాజంలో ప్రజలని రెండు విధాలుగా విభజించారు. ధర్మశాస్త్రాన్ని ఖచ్చితంగా అనుసరించేవారు మొదటి రకం, ధర్మశాస్త్రాన్ని పాటించని ప్రజలు రెండవ రకముగా ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారిని విభజించారు. ప్రియబిడ్డలారా, ఎవరైతే ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారో వారిని గొప్పగా చూస్తున్నారు. ఎవరైతే ధర్మశాస్త్రాన్ని పాటించరో వారిని చులకనగా చూసేవారు. వారితో ఎటువంటి సంబంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు ఏది కూడా పెట్టుకునేవారు. ఎందుకంటే వారు ధర్మశాస్త్రాన్ని పాటించడం లేదు కాబట్టి వారికి అప్పు కూడా ఇచ్చేవారు కాదు. వారి యొక్క సాక్ష్యాలు, వారి యొక్క మాటలను ఆలకించేవారు కాదు, నమ్మేవారు కాదు. వారికి పిల్లల బాధ్యతలను కూడా ఇచ్చి ఉండేవారు కాదు. ఎందుకంటే వారు మరి అంత కఠినంగా, హీనముగా ఎవరైతే ధర్మశాస్త్రాన్ని పాటించడం లేదో వారిని చూస్తూ ఉన్నారు. మరి అటువంటి సమయంలో క్రీస్తు భగవానుడు మరి ఆ ప్రజలందరినీ కూడా చేరదీస్తూ ఆయన వారికి సఫర్యలు చేస్తూ వారి యొక్క బాధలను వింటూ ఉన్నప్పుడు మరి ప్రభువుపై వీరు నేరారోపణ తీసుకుని వచ్చారు. ఏంటి ఆ నేరారోపణ? వీరు ధర్మశాస్త్రం అనుసరించడం కాబట్టి ఈయన పాపులను చేరదీస్తున్నాడు, రోగులను చేరదీస్తున్నాడు, మరి పాపులతో కలిసి భుజిస్తున్నాడు అన్నటువంటి మాటలు క్రీస్తు ప్రభువుతో పలికి ఉన్నారు ప్రియబిడ్డలారా. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, ప్రభు మనకు ఒక ఉపమానాన్ని ఇస్తున్నారు. ఎవరైతే సమాజంలో త్రోసివేయబడ్డారో వారందరికీ కూడా దేవుడు తోడుగా ఉంటాడని ఉపమానము ఇస్తూ మనకు గొర్రెల కాపరి, గొర్రెల యొక్క స్వభావాన్ని తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మానవాళిపై అమూల్యమైన ప్రేమను కలిగి ఉంటాడనే సత్యాన్ని కూడా ఎరుకపరుస్తున్నాడు.
క్రీస్తు ప్రభు జీవించే కాలములో ఆ యూదయ పరిసర ప్రాంతాలలో ఎక్కువగా గొర్రెల కాపర్లు ఉండేవారు. ఈ గొర్రెల కాపర్లు గొర్రెలను కాస్తున్నప్పుడు వాటి స్వభావాలను తెలుసుకుంటారు. అవి ఎటువంటి ప్రమాదంలో ఉన్నా, దేనికోసం ఉన్నా, మరి అవి ఏ సందర్భంలో ఉన్నా ఆ గొర్రెల కాపరి వెళ్తూ వాటిని మరి రక్షిస్తూ ఉంటాడు. వాటి యొక్క అడుగుజాడలను గమనిస్తూ ఉంటాడు. అడుగుజాడలు గమనిస్తూ అవి ఏ తుప్పలోకి వెళ్ళినా, ఎటువంటి ప్రదేశానికి వెళ్ళినా, ఎంత భయంకర స్థితిలోకి వెళ్ళినా ఆ గొర్రెల కాపరి తన యొక్క ప్రాణాన్ని తెగించి ఆయన ఆ గొర్రెలను కాపాడుతూ ఉంటాడు. ప్రియ స్నేహితులారా, ఎప్పుడైతే ఆ గొర్రెలు తప్పిపోతుంటాయో ఆ కాపరి వాటిని రక్షిస్తూ ఉంటాడో, అవి దొరికినప్పుడు ఆ గొర్రెల కాపరి మహా ఆనందపడుతుంటాడు, సంతోషపడుతుంటారు. ఎందుకంటే ఆ తప్పిపోయిన గొర్రె దొరికినది కాబట్టి. మరి మానవాళమైన మనము కూడా ప్రభు మంద నుండి తప్పిపోయినప్పుడు, ప్రభు యొక్క కాపరత్వం నుండి మనం తప్పిపోయినప్పుడు, ప్రభు యొక్క గుంపులో నుండి మనం తప్పిపోయినప్పుడు ప్రభు మనల్ని శిక్షించడు. ఆయన మనల్ని వెతుకుతూ తన యొక్క చెంతకి తీసుకొని వస్తుంటాడు. ప్రియ బిడ్డలారా, ఆయన మనల్ని తన చెంతకు చేర్చుకుంటూ ఉంటాడు. తన యొక్క బాటలు నడిపిస్తూ ఉంటాడు. తన మార్గాన్ని అవలంబించేలా చేస్తూ ఉంటాడు. మరి దుష్ట మార్గం వదిలి తిరిగినప్పుడు ప్రభు మనల్ని హత్తుకొని ఆలింగనం చేసుకొని పరలోక రాజ్యంలో జీవించే విధముగా ప్రభు మనకు తయారు చేస్తూ ఉంటాడు. అందుకే మనం పరిశుద్ధ గ్రంథం చూసినట్లయితే మొదటి తిమోతి గ్రంథము 1వ అధ్యాయము 15వ వాక్యములో ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అట్టి పాపాత్మను రక్షించుట కొరకే యేసుక్రీస్తు ఈ లోకమునకు తరలి వచ్చాడంటే సత్యాన్ని మనకు బోధిస్తుంది ప్రియదేని బిడ్డలారా. కాబట్టి మనం ఎంత ఘోర పాపాత్మైనా, ఎంత నరకపాయ స్థితిలో ఉన్నా, ఎంత ఘోరముగా ఉన్నా మనము విరిగి నలిగిన హృదయముతో దేవుని చెంతకు మరలినప్పుడు ఆయన తన యొక్క అనుగ్రహాన్ని కుమ్మరిస్తూ ఉంటాడు. ప్రియ స్నేహితులారా, కాబట్టి మనము మన దైనందిన జీవితంలో ఎల్లప్పుడూ కూడా ప్రభుని యొక్క ఆజ్ఞానుసారము జీవించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. దాని కొరకే మనం పిలువబడ్డాం, దాని కొరకే మనము సృష్టింపబడ్డాం. కాబట్టి ఆ భగవంతుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు ప్రియ స్నేహితులారా. అందుకే హెజ్కేలు ప్రవక్త రాసినటి గ్రంథం 33వ అధ్యాయము 11వ వాక్యములో ఈ విధంగా సెలవిస్తూ ఉంది.
నా జీవము తోడు యాకోబు ప్రభు అయిన నా మాటలు నీవు వారితో ఇట్లనుము, దుష్టుడు చనిపోవటం వలన నాకు సంతృప్తి కలగదు, దుష్టుడు తన మార్గం నుండి వెనుకకు మరలిన వలన నాకు సంతోషము కలుగునని ప్రభు యొక్క వాక్యం బోధిస్తుంది ప్రియబిడ్డలారా. కాబట్టి మనము మన దైనందిన జీవితంలో ఎల్లప్పుడూ కూడా ప్రభు యొక్క ఆజ్ఞానుసారం జీవిస్తూ ఆయన వైపు మరలుతూ ఆయన యొక్క మార్గంలో పయనించడానికి ఎల్లప్పుడూ కూడా సంసిద్ధులం కాగాలి. అప్పుడే దేవుని యొక్క కృప వరాలు అనుగ్రహాలు మనపై కుమ్మరించబడుతుంటాయి. మనము దేవుని యొక్క బిడ్డలం కాగలుగుతుంటాం. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో భగవంతుడు మనల్ని దీవించాలని, మనము త్రోవ తప్పిపోకుండా, దారి తప్పిపోకుండా, బాట తప్పిపోకుండా మనము దేవుని యొక్క అడుగుజాడలు నడుస్తూ ఆయన యొక్క ప్రియబిడ్డలుగా జీవించడానికి కావాల్సిన శక్తిని ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.